హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? అందరికీ నమస్తే అండి. ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయండి. పిల్లలకి స్కూల్ కూడా సెలవులు ఇచ్చేసారు నిన్నటి నుంచి. చాలా జాగ్రత్తగా అయితే వాళ్ళని చూసుకోవాలండి. ఎండలు అసలు మామూలుగా లేవు, చాలా విపరీతంగా కాస్తున్నాయండి. సాయంత్రం 5 అయ్యేంత వరకు కూడా పిల్లల్ని బయటికి రానివ్వకూడదు. వాళ్ళకి ఎక్కువ వాటర్ అది ఇస్తూ తాగిస్తూ ఉండాలండి. మనం తాగుతూ ఉంటే మనల్ని చూసి వాళ్ళు కూడా తాగుతూ ఉంటారు. చల్ల చల్లని పానీయాల కన్నా వాటర్ని ఎక్కువ ఇస్తూ బార్లీ, సబ్జాలు ఇలాంటివి ఇవ్వాలండి. ఎక్కువ కూలింగ్ వాటర్లు కూడా ఇచ్చేయొద్దు. ఎండగా ఉందని అందరూ కూలింగ్ వాటర్లు అవి తాగుతూ ఉంటారండి. దానివల్ల చాలా ఎఫెక్ట్ అయితే పడుతుంది. అప్పటికి మాత్రమే చల్లగా అనిపిస్తుంది, తర్వాత వేడొచ్చేస్తుంది అంటూ ఉంటారండి. ఇంట్లోనే కీరాలు, వాటర్ మెలోను ఇలాంటివి ఇస్తూ ఉండాలండి ఎక్కువగాని. రైతు బజార్ నుంచి అయితే నేను కూరగాయలు తెచ్చుకున్నానండి. అప్పటికప్పుడే కోసి తెచ్చినట్లుగా అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. అంటే ఈరోజు శుక్రవారం మాకు సంత జరుగుతుంది కాబట్టి ఉదయాన్నే వెళ్ళి కోసుకొచ్చేస్తారండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఆకుకూరలు, కూరగాయలు కూడా. ములక్కాయలు కూడా చాలా తాజాగా ఉన్నాయండి. మాకు ఒక శుక్రవారం అనే కాదు, సోమవారం, బుధవారం, శుక్రవారం వారానికి 3 రోజులు కూడా మాకు రైతు బజార్ అయితే జరుగుతుందండి. చాలా ఫ్రెష్గా ఉన్న ఆకుకూరలు అప్పటికప్పుడు రైతుల పొలం నుంచి అయితే తీసుకొస్తారు. ఎక్కువగా ఒకేసారి తెచ్చేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుని ఉంచుకోవడం వల్ల కూరగాయల్లో ఉన్న బెనిఫిట్స్ అన్నీ పోతూ ఉంటాయి కదండి. అందుబాటులో ఉన్నవాళ్ళు 2 రోజులకు ఒకసారైనా వెళ్ళి తెచ్చుకోగలిగితే చాలా మంచిదండి. చాలా ఫ్రెష్ ఆకుకూరలు తినడం వల్ల మనకు అందులో ఉన్న పోషకాలన్నీ కూడా మనకు లభిస్తూ ఉంటాయి. కొనుక్కోవడం ఎలాగా తప్పదు కాబట్టి ఆ కొనుక్కున్నదే ఫ్రెష్గా ఏ రోజుకి ఆ రోజు లేదంటే 2 రోజులకు ఒకసారి తెచ్చుకోవడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. మాకైతే చాలా తాజా ఆకుకూరలు, కూరగాయలు కూడా దొరుకుతాయండి. చుట్టుపక్కల రైతులైతే పండిస్తూ ఉంటారు కాబట్టి. చూడండి, బరబాటీలు కూడా అప్పటికప్పుడే తెంపి తీసుకొచ్చారు. మరీ కుదరలేదు అనుకున్న వాళ్ళు 4-5 రోజులకు ఒకసారి వెళ్ళైనా తెచ్చుకుంటూ ఉంటే బాగుంటాయండి. అలా మన ఆరోగ్యం కన్నా ఏది ముఖ్యం కాదండి. మనం ఆరోగ్యంగా ఉన్న తర్వాతే మిగతా పనులు చేసుకోవడం. అలాగే మార్కెట్ నుంచి తెచ్చుకున్న కూరగాయలను కూడా సర్దుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. కొంతమంది అయితే అలా బ్యాగ్లోనే వదిలేసి వాడేస్తూ ఉంటారు. వాడిపోయిన వాడిపోతూ ఉంటాయి, అలాగే వేస్ట్ అయిపోయినవి కూడా వేస్ట్ అయిపోతూ ఉంటాయండి. కానీ అది సరైన పద్ధతి కాదు. వాటిని అంతా మనం తీసుకొచ్చుకున్న తర్వాత ఏటికవి సపరేట్ చేసుకుని ఎలా పెట్టుకుని వాటిని అలా పెట్టుకుంటేనే మనం తినడానికి బాగుంటాయండి. ఎంతో డబ్బు పెట్టి తీసుకొచ్చుకున్న వాటిని మనం బాగా సర్దుకోకపోతే వేస్ట్ అయిపోతాయండి. అలాగే కొంతమంది సగం తింటారు, సగం పడేస్తూ ఉంటారు. అది సరైన పద్ధతి కాదండి. వేటికి వాటిని సపరేట్ చేసుకొని వాటిని ఏ విధంగా ఉంచుకోవాలో ఆ విధంగా ఉంచుకోవాలండి. ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళైతే ఫ్రిడ్జ్లో సర్ది పెట్టుకోవాలి. లేదనుకుంటే బయటను కూడా కొన్ని కొన్ని చిట్కాలు పాటిస్తూ ఉంచుకుంటే 5-6 రోజులైతే కూరగాయలు ఫ్రెష్గానే ఉంటాయండి బయటను పెట్టుకున్నా సరే.
బయటకు వెళ్ళి సంపాదించి తేకపోయినా ఇంట్లో ఉన్న వాటిని అన్నిటినీ మనం జాగ్రత్తగా చేసుకోవడం వల్ల చాలా మనీ అయితే సేవ్ అవుతుందండి. కొంతమంది బయట నుంచి ఎంత వచ్చినా సరే ఇంట్లో చాలా వేస్ట్ చేస్తారండి. అలాంటప్పుడు అది తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా ఒకటే అన్నట్టుగా ఉంటుంది. ఒక్క కూరగాయల విషయంలోనే కాదండి, ప్రతి విషయంలోనూ కూడా ఆడవాళ్ళు చాలా జాగ్రత్త, చాలా పొదుపుగా చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్లే భర్త ఎంత తక్కువ తెచ్చినా కానీ మెయింటెనెన్స్ అయిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారండి. మగాళ్ళతో పాటు ఆడవాళ్ళు కూడా బయటకు వెళ్ళి సంపాదిస్తారు. కానీ దానిని ఎలా చేసుకోవాలనేది తెలియకపోతే ఎంత సంపాదించినా వ్యర్థమేనండి. కొంతమంది బయటకు వెళ్ళి ఆడవాళ్ళు ఎంతో హైరాణ పడిపోయి ఏదో సంపాదిస్తున్నాం అనుకుంటారండి. కానీ ఇంటిలో చాలా వ్యర్థం చేస్తారు. అంటే అందరూ అలా ఉంటారని కాదండి నా ఉద్దేశం. కొంతమంది అయితే నేను చూస్తూ ఉంటాను అక్కడక్కడని అలాంటి వాళ్ళని, అందుకనే అయితే చెప్తున్నానండి. అలాగని ఎవరిని ఉద్దేశించి అనడం లేదండి. మన ఆడవాళ్ళు మనకు మనమే సాటండి. మనం చేసినట్టుగా అయితే మగవాళ్ళు ఒక్కరోజు కూడా చేయలేరు. తక్కువ శాలరీలతో కూడా కుటుంబాన్ని ఎంతో ఈజీగా సునాయాసంగా ముందుకు నడిపిస్తున్న ఆడవాళ్ళు కూడా ఉన్నారండి. ఇంట్లో ఒక్క మగవాడు తీసుకొచ్చిన శాలరీతోనే ఇల్లంతా గడుపుతూ, పిల్లల్ని చదివిస్తూ, ఇంట్లో పరిస్థితులన్నీ చక్కబెట్టుకుంటూ ఉన్న ఆడవాళ్ళు చాలామందే ఉన్నారండి. మనం సంపాదించినా సంపాదించకపోయినా మనం ఆ విధంగానే ముందుకు వెళ్ళిపోతే ఎవరి దగ్గర చేయి చాపే అవసరం రాదండి. చాలామంది కూరగాయలు ప్లాస్టిక్ బాక్సుల్లో వేసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారండి. అలా పెట్టడం వల్ల బాక్సుల్లో చెమట పట్టేసి కూరగాయలు పాడవుతూ ఉంటాయండి. ఇలా కవర్లో మనం 2-3 రోజులకి నిల్వ చేసుకుంటే సరిపోతుందండి. కవర్ పైనుంచి ఓపెన్ చిన్నది ఉంటుంది కాబట్టి గాలి వెళ్తుందండి. ఇక్కడ నేను ములక్కాళ్ళు కూడా ముక్కలుగా కట్ చేసేసి క్లాత్లో వేసి రబ్బర్ బ్యాండ్ పెట్టేసి అయితే పెడతానండి. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల తొందరగా వాడిపోతాయండి. ఫ్రిడ్జ్లో అలా డైరెక్ట్గా పెట్టేయడం వల్ల కూడా ఎండిపోయినట్టు అయితే అయిపోతాయండి. బాగా ఆరిపోతూ ఉంటాయి ములక్కాళ్ళు. ఒకేసారి ఎక్కువగా కూరగాయలు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. లేదనుకుంటే మనం ఎప్పటికప్పుడు తెచ్చుకోవడం వల్ల అన్నిటికీ సేవ్ అవుతామండి. మీకు అందుబాటులో ఉండి రోజు వెళ్ళగలం అనుకుంటే రోజు తెచ్చుకున్న చాలా మంచిదండి. ఫ్రెష్ ఆకుకూరలు తిన్నట్టు ఉంటుంది, మనకు డబ్బులు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటాయండి. ములక్కాళ్ళు పొడవు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను 2-3 ముక్కలుగా అయితే కట్ చేసిన తర్వాత క్లాత్లు అయితే వేస్తున్నానండి. ఏదైనా మన ఆడవాళ్ళ చేతుల్లోనే ఉంటుందండి. సేవ్ చేయాలన్నా వాటిని వేస్ట్ చేయాలన్నా మన చేతుల్లోనే ఉంటుందండి. మగవాళ్ళకి ఏముంది, బయట నుంచి తీసుకొస్తారు, పోతే పోని మళ్ళీ తెచ్చుకుందాంలే అంటూ ఉంటారు. కానీ మనం అలా చేయం కదండి. ములక్కాళ్ళు చూడండి, క్లాత్లో అయితే నేను ఈ విధంగా కట్టేసి రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టేస్తున్నానండి. ఈ విధంగా పెట్టడం వల్ల మనం ఎప్పుడు వండుకోవడానికి తీసినా ఫ్రెష్గా తాజాగానే ఉంటాయండి. కూరగాయలైనా 3-4 రోజులు ఉంటాయి కానీ ఆకుకూరలు అస్సలు ఉండవండి, కుళ్ళిపోతూ ఉంటాయి. మనం వాళ్ళ కట్టలు కడుతూ ఉంటారు కదా, ఆ కట్టలు ఇప్పేసి మనం నీరు అది ఉంటే కొంచెం గాలిలో ఆరిన తర్వాత స్టోర్ చేసుకోవాలండి. అల్లం కూడా చాలా మట్టిగా చాలా తడిగా అయితే ఉన్నదండి. దాని అంతటిని నేను శుభ్రంగా నీటిలో వేసి కడిగేసాను. కడిగిన తర్వాత నీడని గాలిలో ఆరిన తర్వాత కవర్లో అయితే వేసి స్టోర్ చేస్తానండి. ఇలా జిప్లాక్ ఉన్న కవర్లో వేసేసుకుంటే మనం తీసుకోవడానికి కూడా చాలా సులువుగా ఉంటుందండి. చాలా రోజులు నిల్వ కూడా ఉంటుంది కాబట్టి నేను కవర్లో అయితే వేసేస్తున్నానండి. అల్లం మనం ప్రతి దానిలోకి కూడా యూజ్ చేస్తూ ఉంటామండి. ప్రతిసారి అవసరం పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఇసుకలో కనుక అల్లాన్ని ఉంచుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చండి. అది కూడా తాజాగానే ఉంటుంది. ఎక్కువగా అల్లం తెచ్చుకున్నప్పుడు ఒక కుండీలో ఇసుక పోసేసి అందులో అల్లాన్ని కప్పేయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రెష్గా తీసుకోవచ్చు. మరొక వీడియోలో నేను అది చేయడం కూడా చూపిస్తానండి. నేను ఇక్కడ తలస్నానం చేయడానికి ఇక్కడ బియ్యం కుడుతులో అయితే మందార పువ్వులు, ఆకులు, షాంపూ వేసి బాగా పిసికేస్తున్నానండి. ఇది మన హెయిర్కి చాలా మంచి కండిషనర్గా అయితే ఉపయోగపడుతుందండి. దీనిని తలకంతా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తలస్నానం చేస్తే చాలా బాగుంటుందండి మన. ఓకే అండి, వీడియో అయితే చివరి వరకు చూశారు కదండి. నచ్చితే కనుక సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.